B nine news కి స్వాగతం. తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మొలకలపూడి గ్రామంలో నాయుడుపేట రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ట్రినిటీ హాస్పిటల్ వారి సహకారంతో ఆదివారం మెడికల్ క్యాంపు మహేర్ ఆశ్రమం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురికి హెల్త్ చెకప్లు చేసి తగిన మందులు పంపిణీ చేశారు. ఈ క్యాంపుకు ముఖ్య అతిథిగా జాతీయ మానవ హక్కుల సంఘం మరియు సమాచార హక్కు చట్టం జాతీయ అధ్యక్షులు ఎస్కే జిలానీ బాషా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో doctor Anudeep, Rotary Club Naidupeta secretary Rammohan, coastal zone assistant governor Shyam Yadav, ప్రస్తుత అసిస్టెంట్ గవర్నర్ వాసుగౌడ్, నాగూరయ్య, సుబ్రహ్మణ్యం, సెల్వరాజ్, కృష్ణారావు, ఉదయ్ శంకర్, కుసుమ కుమారి, మీనా, హరిబాబు, శశిధర్, మహేర్ అనాథాశ్రమం ఇన్ఛార్జ్ సిస్టర్ బ్రోని, ఏఎన్ఎం బిందు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి coastal zone assistant governor Vasu గారికి, సెక్రటరీ రామ్మోహన్ గారికి, పట్ట సుబ్రహ్మణ్యం గారికి, హరిబాబు గారికి, నా జనాన్ బాషా గారికి, నాయుడు గారికి, తర్వాత మేడం గారికి, ముఖ్యంగా ఈ మధ్యకాలం ఇక్కడ లేకుండా కథక్లో ఉండి మొన్నే వచ్చిన సెలవరాజు గారికి, మేడం గారికి, రామ్మోహన్ గారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మెహర్ ఆశ్రమం నడుపుతున్న మీ అందరూ కూడా శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే ఫిజికలీ ఛాలెంజ్డ్ అయితే ఇబ్బంది రాదు, ఈ మెంటలీ ఛాలెంజ్డ్ అంటే వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారనేది వాళ్ళకి తెలియదు. అటువంటి వారిని దాదాపు ఒక అరవై డెబ్బై మందిని ఇక్కడ ఏర్పాటు చేసి వారందరూ కూడా ప్రతిరోజు వాళ్ళు ఇబ్బంది లేకుండా చేసిన ఆశ్రమ నిలవారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రోటరీ క్లబ్ నాయుడుపేటకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇటువంటి ఆశ్రమం ఏర్పాటు చేసుకొని ప్రతి నెల ఏదో ఒక ప్రోగ్రాం, అది మెడికల్ క్యాంప్ కావచ్చు, మొన్న ఇటీవల కాలము కుటుంబ మిషన్లు కూడా జరిగింది, ఇవన్నీ కూడా చేయడం అనేది ఒక మంచి పరిమాణం. ఇదే భవిష్యత్తులో ఇదే విధంగా నాయుడు నాయుడుపేట రోటరీ క్లబ్ మరిన్ని సేవా కార్యక్రమం చేయాలని చెప్పి తద్వారా ఈ కోస్టల్ జోన్లో నాయుడుపేట క్లబ్ ఒక మైలురాయిగా రావాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇప్పుడే మా వాసు చెప్పాడు, ఇటువంటి కార్యక్రమాలే కాకుండా పర్మనెంట్ ప్రాజెక్ట్ బస్ షెల్టర్ ఒకటి, షెల్టర్ ఏర్పాటు చేసాం ఒకటి, తర్వాత ఒక స్కూల్లో సైకిల్ స్టాండ్ ఒకటి, మళ్ళీ ఒక మొన్న స్కూల్కి ఒక భూమి పూజని అని పెట్టారు. ఇవన్నీ కూడా ఏంటంటే రోటరీ క్లబ్లో నాయుడుపేటలో ఉండే మెంబర్లు అందరూ పంతొమ్మిది మంది మెంబర్లు ఉంటే ఆ పంతొమ్మిది మంది మెంబర్లను అందరి సహకారంతో ఒక కోఆర్డినేట్ చేసుకొని వీళ్ళు కార్యక్రమం చేయడం అనేది చాలా మంచి ప్రమాణం. భవిష్యత్తులో కూడా మీరు అందరూ కూడా ప్రతి మెంబర్ని కూడా మీరు వారి వారి సహాయ సహకారం తీసుకుంటూ నాయుడుపేట రోటరీ క్లబ్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక మెంబరు ఒక సేవా కార్యక్రమాలు చేయాలంటే ఒక క్లబ్ చాలా కష్టమైన పని. అయినప్పటికీ కూడా రోటరీ క్లబ్ నాయుడుపేట వారు చాలా కార్యక్రమాలు, అదే మా వాసు చెప్పాడు ఇప్పుడే, అంటే ఈ సంవత్సరమే కాదు లాస్ట్ ఇయర్ కూడా బాగా చేశారు. గత రెండు వేల పంతొమ్మిదిలో మన మా డిస్ట్రిక్ట్ గవర్నర్ అప్పుడు మునిగిరీష్ గారు ఈ క్లబ్ను ఏర్పాటు చేయటం, తద్వారా క్రమేపీ ఇది పెరుగుతూ పెరుగుతూ రెండు వేల ఇరవై ఐదుకు వచ్చే లోపలికి మా కోస్టల్ జోన్ ఐదు క్లబ్లు ఉంటాయి. ఐదు క్లబ్లో గూడూరులో రెండు క్లబ్లు, నేను హోమ్ క్లబ్బు, మా అసిస్టెంట్ గవర్నర్ వచ్చి ఆయన హోమ్ క్లబ్ వచ్చి వెస్ట్ క్లబ్బు, నాయుడుపేట, సూళ్ళూరుపేట, కోట, ఈ ఐదు క్లబ్బుల్లో ఈ సంవత్సరం మా హోమ్ క్లబ్ కంటే మించి సేవా కార్యక్రమం చేయాలని సందర్భంగా మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇప్పుడే వాసు చెప్పాడు డ్రెస్ కోడ్ అని చెప్పి, ఈ డ్రెస్ కోడ్ మా క్లబ్ కూడా లేదు. ఇది అంటే ఒక డ్రెస్ కోడ్ అనే కాదు, మెంబర్లు అందరూ కూడా ప్రతి ఒక్క మెంబర్ సహకారం తీసుకొని ఏదైతే నీడ్ ఉంది, ఇప్పుడు సేవా కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయంటే ఒక అవసరం వెయ్యి రూపాయలు అవసరం అనుకో, దానివల్ల ఎంతోమంది లాభపడుతుంటే అది అక్కడ అమౌంట్ చూడరు, అక్కడ నీడ్ చూస్తారు. ఏదైతే అక్కడికి అవసరమో దాన్ని గుర్తు గుర్తింపు చేయడం అనేది అదే ముఖ్యమైన కారణం. ఏదో డబ్బులు ఇస్తున్నారు కదా ఏదంటే ముఖ్యంగా నేను ఈ సందర్భంగా సారీ చెప్పాలి మునగాల కృష్ణారావు గారికి, ఎక్కడున్నాడు కృష్ణారావు గారి సారీ, ఎందుకంటే మునగాల కృష్ణారావు గారి వాళ్ళ అబ్బాయి ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నాయుడుపేట చేశారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇటు అంటే నేను చెప్పేది ఇప్పుడు ఆ పంతొమ్మిది మంది మెంబర్లో ప్రతి ఒక్క మెంబర్ సహకారం తీసుకొని వారు వారు తోచిన సేవా కార్యక్రమం ఏదైతే నీడ్ ఉందో అవన్నీ చేస్తున్నారు. ఇదే విధంగా భవిష్యత్తులో నాయుడుపేట రోటరీ క్లబ్ ఏదైతే అవసరాలు గుర్తించి పేద ప్రజలకైతేమి, విద్యార్థులు విద్యార్థులకైతేమి, మెడికల్కి సంబంధించిన ఇవన్నీ కూడా చేసి రోటరీ క్లబ్ నాయుడుపేట మన డిస్టిక్ ఎనభై నాలుగు క్లబ్ ఉంది మా డిస్టిక్, ఆ డిస్టిక్లో నెంబరు ఫిఫ్త్లోనో టెన్త్లో రావాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ఈ మెహర్ కార్యక్రమానికి విచ్చేసిన డాక్టర్ అనుదీప్ గారికి మరియు వారు సిస్టర్స్కి అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఇటువంటి మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసిన మన రోటరీ క్లబ్ నాయుడుపేట సెక్రటరీ ముఖ్యంగా ఏంటంటే ఏదైనా చిన్న కార్యక్రమం కూడా ఫోన్ చేస్తుంటాడు, అన్న ఈరోజు ఏ కార్యక్రమం ఉంది మీరు రాగలుగుతారా అంటాడు. ఏదైనా అవకాశం ఉంటే మరి యాక్చువల్గా ఈరోజు అయితే నాకు అత్యవసరం, ఈరోజు నాకు రాలేని పరిస్థితి, ఆయన ఒప్పుకోవాలి, రామ్మోహన్ కంపల్సరీ మీరు రావాలని చెప్పారు. కాబట్టి రామ్మోహన్ గారికి అదేవిధంగా నాయుడుపేట రోటరీ క్లబ్ ప్రతి ఒక్క మెంబర్కి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి అనుదీప్ గారికి మరియు వారి స్టాఫ్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మెంటల్ ఛాలెంజ్ మీ అందరూ కూడా మా తల్లి మా తల్లి వయసు ఉండదు మీ అందరికీ, మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలుపుకుంటూ భవిష్యత్తులో మెహర్ ఆశ్రమం ద్వారా మీరందరూ కూడా మీ ఆరోగ్యం క్లియర్ అయిపోవాలా, తద్వారా మీరందరూ కూడా సమాజంలో బాగుండాలని చెప్పని కోరుకుంటూ మరొకసారి రోటరీ క్లబ్ నాయుడుపేటకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.